ఈ ఊర్లో అందరికీ బాగు చేస్తాను, నరేంద్ర మోదీ గారు నా అకౌంట్లో కోటి రూపాయలు వేసేసినాడు, బ్రహ్మాండంగా ఉంది అని సంబడి పడిపోయి రాత్రి నిద్రపోయి పొద్దున్న లేచే లోపల అకౌంట్లో డబ్బులు లేవు. ఆయనకు అర్థం కాలే, ఏమైనా ఈ రాత్రి రాత్రి కోటి రూపాయలు మాయమైపోయినాయి, ఎవడన్నా దొంగ సంతకం పెట్టుకొని నాకు తీసేసుకున్నాడా అని కంగారు కంగారుగా ఫోన్లు చేస్తున్నాడు ఆయన అందరికీ. తర్వాత నిదానంగా మధ్యాహ్నానికి తెలిసింది, ఎవరికి చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుకెళ్ళిపోయారు ఆ కోటి రూపాయలు అని తెలిసిపోయింది ఆయనకి. ఆ దెబ్బకి మనిషి కోలుకోలే ఈ రోజు దాకా, ఏం చేయాలో తెలీదు. ఓటేసి మీరు గెలిపించినారు, సంతోషమే. గెలిపించిన వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలన్న ఆత్రం ఉంది ఆ మనిషిలో, సంతోషమే. కానీ నరేంద్ర మోదీ ఇస్తే ఈ గ్రామానికి ఖర్చు పెట్టుకోమని డబ్బులు ఇస్తే మధ్యలో ఓ దొంగలాగా జగన్మోహన్ రెడ్డి ఎత్తుకెళ్ళిపోయాడు. ఆలోచన చేసుకోవాలి. నేను చెప్తా ఉన్నా, నేను గెలిస్తే కమలం పువ్వు గుర్తు మీద నేను గెలవబోతా ఉన్నాను. గెలిచిన వెంటనే సర్పంచ్ అకౌంట్లో ఒకటి కాదు 2 కోట్లు వేయమని నేను నరేంద్ర మోదీని ప్రాధేయపడతాను. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోమంటాను. ఆ డబ్బులు ఎవరు ఎత్తుకుపోకుండా నేను కాపలా కాస్తాను. ఆయన నిద్రపోతుంటే నేను కాపలా కాస్తాను. ఆ డబ్బులు ఈ ఊర్లోనే ఖర్చు పెట్టిస్తానని మీకు అందరికీ తెలియజేస్తూ మరిన్ని గ్రామాలు వెళ్లాల్సింది కాబట్టి నన్ను దీవించమని, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని, కమలం గుర్తు మీద ఓటేయమని మీకు చెబుతా ఉన్నా. అదే సందర్భంలో ఎంపీగా పోటీ చేస్తా ఉన్న నాగరాజు గారికి సైకిల్ గుర్తుంటుంది. ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. రెండు మిషన్లు ఉంటాయి, రెండు ఈవీఎం మిషన్లు ఉంటాయి. ఒక మిషన్లో కమలం గుర్తు మాత్రమే ఉంటుంది, సైకిల్ ఉండదు, గ్లాసు ఉండదు. అప్పుడు కమలం గుర్తు మీద వెయ్యాలా. ఇంకొక మిషన్లో కమలం గుర్తు ఉండదు, గ్లాస్ గుర్తు ఉండదు, సైకిల్ గుర్తు మాత్రమే ఉంటది. అక్కడ సైకిల్కి వేయాలి. ఇలా వేసి ఎంపీగా నాగరాజు గారిని, ఎమ్మెల్యేగా నా డాక్టర్ పార్థసారథి అయిన నన్ను దీవించాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.